అధిక బరువుతో బాధపడుతున్నారా? Vinilas weight loss diet plan తో ఇంటి దగ్గర నుంచి హెల్దీగా బరువు తగ్గండి.
Choreographer Jani Master issue hot topic గా మారింది. తనపై అత్యాచారం, లైంగిక వేధింపులు గురి చేశారని అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. దీంతో పోలీసులు కేసు నమోదు చేసుకుని జానీ మాస్టర్ పై I P C section three seventy six, five nought six, three twenty three టూతో పాటు పోక్సో కేసులు నమోదు చేశారు. పరారీలో ఉన్న ఆయన్ను గోవాలో అదుపులోకి తీసుకున్న సైబరాబాద్ పోలీసుల బృందం హైదరాబాద్ కు తీసుకొచ్చారు. ఈ క్రమంలో ఆయన సంచలన కామెంట్స్ చేశారు. గోవా నుంచి తీసుకుని వచ్చిన తర్వాత జానీ మాస్టర్ను రహస్య ప్రాంతానికి తరలించారు. అక్కడ ఆయన్ను పోలీసులు ప్రశ్నించేందుకు ప్రయత్నించగా సంచలన వ్యాఖ్యలు చేశారు జానీ మాస్టర్. ఆపై వైద్య పరీక్షలు చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేయగా విచారణ నిమిత్తం పద్నాలుగు రోజుల రిమాండ్ విధించారు. దీంతో ఆయన్ను చంచల్గూడ జైలుకు తరలించారు. ఈ క్రమంలో గోవా నుంచి తీసుకొచ్చిన తర్వాత సంచలన వ్యాఖ్యలు చేశారు జానీ మాస్టర్. నేను ఎలాంటి లైంగిక వేధింపులకు పాల్పడలేదు, కావాలనే కొందరు నాపై ఫిర్యాదు చేయించారు. న్యాయపరంగా పోరాడి నిజాయితీగా బయటకొస్తా, నన్ను ఇరికించిన వాళ్లను వదిలిపెట్టనని హెచ్చరించారు. త్వరలోనే నిజానిజాలు బయటపడతాయన్నారు. మరోవైపు పోలీసుల విచారణలో జానీ మాస్టర్ సంచలన విషయాలు చెప్పినట్టుగా తెలుస్తోంది. ఈ సందర్భంగా జానీ మాస్టర్ మాట్లాడుతూ, నేను ఎలాంటి లైంగిక వేధింపులకు పాల్పడలేదు, కావాలనే కొందరు నాపై ఫిర్యాదు చేయించారు. న్యాయపరంగా పోరాడి నిజాయితీగా బయటకొస్తా, నన్ను ఇరికించిన వాళ్లను వదిలిపెట్టనని హెచ్చరించారు. ఏదేమైనా ఇప్పుడు ఇష్యూ హాట్ హాట్ గా సాగుతోంది. ఎంతో కష్టపడి ఎదిగిన జానీ మాస్టర్ కెరీర్ కొలాప్స్ అయినట్లుగా అనిపిస్తోంది. If in case Jani master అమాయకుడు అని తేలితే మాత్రం అందరూ షాక్ అవుతారు. చూడాలి, బాధిత యువతికి న్యాయం జరుగుతుందో లేక జానీ మాస్టర్ కు న్యాయం జరుగుతుందో.